స్వచ్ఛమైన పూజా సామాగ్రి కొరకు W W dot swathi herbals dot కామ్ని visit చేయండి. నేరుగా నన్ను కలవలేని వారు Phone కాల్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడగలరు. Nine eight four nine four five three double four nine లేదా nine double four zero nine two double seven nine five ఈ Phone నంబర్లలో నేను అందుబాటులో ఉంటాను, సంప్రదించండి. mesharasi వారికి అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా మారతాయి. మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలను, ధనాన్ని అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు సఫలీకృతమవుతాయి. అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. వ్యాపార నిమిత్తం తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలలో తరచూ ఏదో ఒక రకమైన ఆటంకాలు రావటం, అప్పటికప్పుడు నిర్ణయాలలో మార్పులు తీసుకురావటము, ఈ రకమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఎంతకీ మనం ఒకటి తలపెట్టినటువంటి కార్యక్రమము వాస్తవిక రూపం దాల్చకపోవటం మానసిక వేదనకి కారణమవుతుంది. లీజులు, లైసెన్స్లు, అప్లికేషన్లు పెండింగ్లో ఉంటాయి. మాక్సిమం మీకు వచ్చే అవకాశం ఉంది అన్న శుభవార్తను వినగలుగుతారు. కానీ ఆమోద ముద్ర వేసిన పత్రాలు మాత్రం మీ చేతికి ఎంతకీ రావు. ఎంతకాలం నుండో మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త విన్నట్టే విని చేజారిపోయినట్టుగా పరిణమిస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఖరారైపోయింది అన్న ఈ ఆల్మోస్ట్ ఇంచుమించుగా మీకు వస్తుంది అన్న ఈ మాటలే తప్పించి వాస్తవంగా అవి మీ చేతిలోకి వచ్చే మార్గం కానీ పరిస్థితులు కానీ కనిపించకపోవచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తువులు, వాహనాలను, విలువైన ఆభరణాలను, వస్త్రాలను కొనుగోలు చేయగలుగుతారు. జీవిత భాగస్వామికి, ఇంట్లో ఉన్న మరికొంతమందికి బహుమతులు ఇచ్చే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలు ముడిపడతాయి. ద్వితీయ వివాహం చేసుకోవాలన్న ఆలోచనలు ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి సంబంధాన్ని కుదుర్చుకోగలుగుతారు. దానికి తగినటువంటి శుభ ముహూర్తాలను కూడా ఖరారు చేసుకోగలుగుతారు.
ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. కొంతమంది చేస్తున్నటువంటి విమర్శలు, ప్రయత్నాలను తిప్పికొట్టే దిశలో మీ ఆలోచనలు ఉంటాయి. సాధ్యమైనంత వరకు ప్రత్యక్షంగా వాళ్లతో తలపడకుండా పరోక్షంగా నిలబడి మీరు చేసే ప్రయత్నాలన్నీ మీకు ఉపకరిస్తాయి. పది మందిలో చెడ్డ పేరు తెచ్చుకోకూడదు, మనం బహిర్గతం కాకూడదు అన్న దృఢ సంకల్పాన్ని, నిర్ణయాలను చేయగలుగుతారు. పరిచారకులతోటి, అయిన వాళ్లతోటి, సహచర బృందంతోటి కొన్ని కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. విజయ పదంలో నడిపించగలుగుతారు. రుణ బాధలు అధికంగా పెరిగే అవకాశం ఉంది. కొన్ని సందర్భాలలో ఇన్స్టాల్మెంట్స్ చెల్లించలేనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం తగదు. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ఇంద్రాణీదేవి స్తోత్రాన్ని, దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. రాహుకాల సమయంలో ఎరుపు ఒత్తులతో అమ్మవారి దేవాలయంలో దీపారాధన జరిపించి కుంకుమార్చన చెయ్యండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అమ్మవారికి ఇష్టమైనటువంటి పదార్థాలను నివేదించి పది మందికి పంచండి. తద్వారా మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలలో జయం కలుగుతుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.